తాత మనవడు మూవీ విశ్లేషణ విశేషాలు. ఆ దర్శకుడేమో స్కూల్ ఫీజు కట్టే స్తోమత లేక వడ్రంగి పని చేయడానికి కూడా సిద్ధపడ్డాడు. సినిమా ఫీల్డ్కి వచ్చాక ఓ వైపు అసిస్టెంట్ డైరెక్టర్గా, ప్రొడక్షన్ మేనేజర్గా పనిచేస్తూనే ఇంకో పక్క part time Hindi, Telugu tuitions చెప్పుకుంటూ హైకోర్టు వద్ద పార్ట్ టైం టైపిస్ట్గా, వేరే చోట పార్ట్ టైం అకౌంట్గా పనిచేశారు. ఆయన ఆయనే దాసరి నారాయణరావు. ఇక ఈ నిర్మాత trolley puller, office boy, light boy, stunt man, production boy, dupe man, dance కంపోజర్గా ఇలా ఎన్నో శాఖల్లో ప్రావీణ్యాన్ని సంపాదించారు. వీరే కె రాఘవ. జగత్ కిలాడీలు, జగత్ జట్టీలు, జగత్ జంత్రీలు లాంటి హిట్ చిత్రాలను నిర్మించిన ఫాల్గుణ పిక్చర్ భాగస్వామి కె రాఘవ ఆ సంస్థ నుండి బయటకు వచ్చిన ప్రతాప్ ఆర్ట్ ప్రొడక్షన్ స్థాపించారు. ప్రముఖ రచయిత పాలగుమ్మి పద్మరాజు దగ్గర అసిస్టెంట్ రైటర్గా చేరిన దాసరి ఆ తర్వాత మహమ్మద్ బిన్ తుగ్లక్, జగత్ కిలాడీలు, జగత్ జట్టీలు, దేవంతకులు, స్నేహబంధం మొదలైన నలభై సినిమాలకు కథకుడిగా, సంభాషణల రచయితగా వ్యవహరించారు. ఆపై సావిత్రి, భీమ్సింగ్, వేదాంత రాఘవయ్య, నందనరావు, లక్ష్మీ దీపక్లకు దాదాపు ఏకకాలంలో అసోసియేట్ డైరెక్టర్గా పనిచేశారు. దాసరిలోని ప్రతిభ గమనించిన కె రాఘవ మంచి కథ తెచ్చుకుంటే దర్శకునిగా అవకాశం ఇస్తానన్నారు. అప్పట్లో ఏ దర్శకుడికైనా అవకాశం రావాలంటే నిర్మాతను మెప్పించడంలో పాటు పంపిణీదారుని కూడా ఒప్పించగలగాలి. అందుకే దాసరి ఆ పంపిణీ సంస్థకి వెళ్ళి ఇన్ఛార్జికి కథ చెప్పడం మొదలెట్టారు. మధ్యలో ఎన్నోసార్లు ఫోన్ డిస్టర్బెన్స్. దాసరి కథ చెప్పడం ముగిసింది. కానీ అసలు కథ అప్పుడే మొదలైంది. ఈ దర్శకుడు బొత్తిగా కొత్తవాడు, రిస్క్ ఎందుకు అనుకుని పంపిణీదారుడు కథ నచ్చలేదని నిర్మాత రాఘవతో చెప్పేశారు. చివరికి వేరే డిస్ట్రిబ్యూటర్ కథ ఓకే చేసి అడ్వాన్స్ ఇచ్చారు. ఇలా ఎన్నో అడ్డంకులను దాటుకుని పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఈ చిత్ర నిర్మాణం మొదలైంది. తాత పాత్రకు ఎస్వి రంగారావు ఎంపిక పూర్తయింది. ఇక మనవడి పాత్రకు శోభన్ బాబుని అనుకున్నారు కానీ చివరికి రాజ్బాబుని ఫైనలైజ్ చేశారు. అప్పటి వరకు హాస్య పాత్రలుగా పరిమితమైన రాజ్బాబుని ప్రధాన పాత్రలో ఎన్నుకోవడం చాలామందికి ఆశ్చర్యాన్ని కలిగించింది. దాసరి ఈ సినిమాలో నాగభూషణాన్ని దృష్టిలో పెట్టుకుని ఓ పాత్రను సృష్టించారు. ఇక్కడ ముఖ్య విషయం చెప్పాలి. నాగభూషణం భీమ్సింగ్ దర్శకత్వంలో ఒకే కుటుంబం సినిమా నిర్మించారు. ఆ సినిమాకి దాసరి కో డైరెక్టర్. ఆ సినిమా నిర్మాణంలో దాసరి పనితనం చూసి నాగభూషణం ఆయనకి దర్శకునిగా ఫస్ట్ ఆఫర్ ఇచ్చారు. ఒకటి రెండు కథలు అనుకున్నా కానీ ఆ ప్రాజెక్టు కుదరలేదు. ఇక అసలు విషయానికి వస్తే నాగభూషణంతో ఆ పాత్ర చేయించాలనుకున్న కోవాలనుకున్న తన మనోభావాన్ని దాసరి నిర్మాతకు వివరించారు. దానికి రాఘవ మీ ఇష్టం, మీరెళ్ళి మాట్లాడండి, నేను ఇచ్చే రెమ్యునరేషన్ ఇంత అని ఒక మొత్తం చెప్పారు. నాగభూషణం కలిశారు దాసరి. ఆయనకు కథ చాలా బాగా నచ్చింది. కానీ ఆయన రెమ్యునరేషన్ దగ్గర నిర్మోహమాటంగా ఉంటారు. దాంతో ఆ పాత్ర గుమ్మడికి దక్కింది. మరో విషయ విశేషం ఏమిటంటే గుమ్మడి లేకుండా రాఘవ ఏ సినిమా తీయలేదు. అంతవరకు సీరియస్ పాథటిక్ సెంటిమెంట్ వేషాలు వేస్తూ వచ్చిన గుమ్మడికి ఇదో వెరైటీ క్యారెక్టర్ అయ్యింది. గుమ్మడిని కొత్త డైమెన్షన్లో చూపించడం దర్శకునిగా దాసరి మంచి క్రెడిట్ సంపాదించారు. అలాగే తాత మనవల్లో ఓ ముఖ్యమైన పాత్రకు సూర్యకాంత్ను అనుకున్నారు. కానీ అంతకుముందు అంతకుముందే మేనకోడలు సినిమా కోసం దాసరి రాసిన సంభాషణలో తన వెర్షన్కు సంబంధించి ఓ డైలాగ్ని ఆవిడ మార్చేయడం గుర్తి గుర్తుంది. అందుకే ఆ పాత్రకి మంజుల అనే వేరే సీనియర్ ఆర్టిస్ట్ని ఎంపిక చేశారు. విలన్ విలన్గా అప్పటికే నిలదొక్కున్న కైకాల సత్యనారాయణ మరోసారి తాత ఎస్వీఆర్ మనవడు రాజబాబుల మధ్య నలిగిపోయే పాత్రను ఈ చిత్రంలో పోషించడం విశేషం. అప్పటికే మహానటుడిగా పేరు ప్రఖ్యాతులు ఆర్జించిన ఎస్వి రంగారావుతో పోటీపడి నటించే అవకాశం ఈ చిత్రంలో లభించింది అని సత్యనారాయణ పేర్కొన్నారు. అప్పటి వరకు రాఘవ సినిమాలన్నిటికీ కోదండపాణి సంగీతం దర్శకుడు. ఈ సినిమాకి రమేష్ నాయుడు సంగీతం సమకూర్చారు. ఈ సినిమాకి దాసరి అందుకున్న పారితోషికం ఎంతో తెలుసా? నెలకు రెండు వందలు. ఎస్వీఆర్కేమో సినిమా రెండు వేలు పారితోషికం. ఐదు లక్షల నిర్మాణ వ్యయంతో ముప్పై ఐదు రోజుల్లో పూర్తయిన ఈ చిత్రం తెలుగు చలనచిత్ర చరిత్రలో సరికొత్త ట్రెండ్ని నాంది పలికింది. స్టార్స్ లేకుండానే స్టోరీ వాల్యూని నమ్ముకొని చిత్రం సిల్వర్ జూబ్లీ ఆడి సంచలనం సృష్టించింది. ఇద్దరు అగ్ర హీరోల సినిమాల మధ్య రిలీజ్ అయిన ఈ చిత్రానికి తొలుత ఓపెనింగ్స్ లేవు. నత్తనడక ఓపెనింగ్స్తో మొదలైన ఈ చిత్రం వారం తర్వాత వేగం పుంజుకుని ఇక వెనుదిరిగి చూడాల్సిన పని లేకుండా ఆడింది. బ్లాక్ అండ్ వైట్లో నిర్మించబడ్డ ఈ చిత్రం కథాబలంతో కొన్ని కేంద్రాలలో సంవత్సరం పాటు ఆడింది. పదిహేను కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది. హైదరాబాద్, విజయవాడ, తిరుపతిలో ఈ చిత్ర వంద రోజుల వేడుకలు నిర్వహించారు. మద్రాసులోని సవేరా హోటల్స్లో రథ రథోత్సవం ఘనంగా జరిగింది. శతదినోత్సవ సభా వేదిక మీద అక్కినేని నాగేశ్వరరావు మాట్లాడుతూ దాసరి దర్శకత్వంలో నటించాలని ఉంది అని ప్రకటించారు. తాత మనవడు సినిమా దాసరిని తిరుగులేని దర్శకునిగా చేసింది. అప్పటి వరకు స్టార్ వాల్యూకి ప్రాధాన్యమిచ్చిన తెలుగు సినిమా దాసరి ఆగమనంతో స్టోరీ వాల్యూకి నీరాజనం పట్టింది. దర్శకుడికి ఓ హీరో ఇమేజ్ని తీసుకొచ్చారు. దాసరి ఎన్టీఆర్ సినిమా, ఏఎన్ఆర్ సినిమా లాగా ఇది దాసరి సినిమా అని ప్రజలతో అనిపించుకునే స్థాయికి ఎదిగారు.
ఈ చిత్రంలోని పాటలు ఇప్పటికే హిట్ సాంగ్స్తో పరిగణనలో ఉన్నాయి. ఈనాడే బాబు నీ పుట్టినరోజు, అను అనుబంధం ఆత్మీయత అంతా ఒక బూటకం మొదలైన పాటలు ఈ సినిమా కథలో లీనమై ప్రాణమే లీనమై ఊతంగా నిలిచాయి. అనుబంధం ఆత్మీయత పాట వెనుక కథను ఓసారి పరిశీలిద్దాం. భార్య చేతిలో కీలుబొమ్మ కొడుకు తన కన్నవాళ్లనే విస్మరిస్తాడు. తల్లి చనిపోయిందని తెలిసినా కొడుకు రాడు. కళ్ళు లేని పరిస్థితిలో ఇక్కడ ముసలి తండ్రి ఎదురుచూపులు. ఈ సందర్భానికి తగ్గట్టుగా సిరే సిరేనా ఓ పాట రాశారు. రొటీన్గా ఉంది మీదైతే శైలి తీవ్ర స్పందనతో రాసి ఇవ్వండి అన్నారు సంగీత దర్శకులు రమేష్ నాయుడు. కవిగా స్పందించి సినేరా అనుబంధం ఆత్మీయత అంతా ఒక బూటకం అంటూ పల్లవి అందుకున్నారు. కథకు తగ్గట్టుగా మూడు చరణాలు రాశారు. ఈ శోక గీతాన్ని విలక్షణ శైలిలో తెరకెక్కించారు దాసరి. బేస్ అనిపించుకున్నారు. ఈ సినిమా ఎన్ని కుటుంబాల్లో మార్పులు తీసుకొచ్చింది, ఎందరో హృదయాల్లో చెరగని ముద్ర వేసింది. మూడు దశాబ్దాలు గడిచిన ఈ సినిమా చూస్తుంటే ఓ కొత్త స్పర్శ హృదయాన్ని అల్లుకుంటుంది. ఆత్మీయత అనురాగాల జ్వాల అంతరంగంలో రగులుతూ ఉంటుంది. అదే ఈ సినిమా ప్రత్యేకత. ఈ చిత్రానికి ప్రేక్షకుల రివార్డులతో పాటు ఎన్నో అవార్డులు కూడా దక్కాయి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో రాష్ట్ర ప్రభుత్వం నుండి ద్వితీయ ఉత్తమ చిత్రంగా వెండి నందిని అందుకుంది. ఉత్తమ రచయితగా, ఉత్తమ దర్శకుడిగా దాసరి అవార్డులు అందుకోగా, ఉత్తమ నటుడిగా కైకాల సత్యనారాయణ అవార్డును అందుకున్నాడు. ఈ చిత్రం గురించి సత్యనారాయణ గారు ఏమన్నారంటే, ఎన్టీఆర్ కజిన్ సాంబశివరావుకి కథ చెప్పడానికి వచ్చి దాసరి నాకు కూడా కథ చెప్పారు. ఆ కథ నాకు చాలా బాగా నచ్చింది. అప్పటికి నాకు నిర్మాణ సంస్థ ఉండి ఉంటే ఖచ్చితంగా దాసరిని డైరెక్ట్గా పరిచయం చేస్తూ ఈ సినిమా తీసుండేవాడిని. తాత మనవడులో నాది చాలా మంచి పాత్ర. ఆ సినిమాకి పరోక్షంగా హీరో నేనే. ఈ సినిమాలో మంచి కామెడీ, అమితమైన సెంటిమెంట్ కూడా ఉంది. ప్రతి సన్నివేశం మనసుని కదిలిస్తుంది, కరిగిస్తుంది. దాసరి డైలాగ్స్ ఈ సినిమాకి మెయిన్ అసెట్గా నిలిచాయి. సంగీతం కూడా చాలా బాగుంది. ఇది నాకు నూట నలభై ఎనిమిదో సినిమా. బెస్ట్ యాక్టర్గా నంది అవార్డు వచ్చింది. యాభై రోజుల తర్వాత యూనిట్ అందరం విజయయాత్రలకు వెళ్ళాం. నిజంగా రాఘవాన్ని మెచ్చుకోవాలి. ఎవరూ తీయని సాహసం చేశారు. అంత గొప్ప దర్శకుడిని సృష్టించిన ఘనత ఈ కథ కథదే. తాత మనవడు క్లుప్త కథ. రంగయ్య సీతమ్మల ఒక్కగానొక్క కొడుకు ఆనంద్ పట్నంలో డాక్టర్ కోర్సు చదువుతుంటాడు. సరైన వైద్య సౌకర్యాలు అందక చెల్లెలు చనిపోతూ తన ఆస్తిని కూతుర్ని అన్నయ్య రంగయ్యకి అప్పగించి మేనల్లుడిని డాక్టర్ చదివించమంటుంది. కొడుకు డాక్టర్ అయితే ఆ ఊళ్ళో హాస్పిటల్ పెట్టించాలని రంగయ్య కలలుకంటూ రెక్కలు ముక్కలు చేసుకుని కొడుక్కి డబ్బు పంపిస్తుంటాడు. ఇక్కడేమో ఆనంద్ జమీందారు బిడ్డలా గొప్పలు పోతుంటాడు. సంపన్నురాలైన గీత ఆనంద్లు ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. అంతవర అంతకుముందే ఊరొచ్చిన ఆనంద్ సుగుణతో తప్పటడుగులు వేయడంతో నెలతప్పుతుంది. ఆ ఊళ్ళో తలెత్తుకోలేక రంగయ్య, సీత, సుగుణలు పట్నం వచ్చేస్తారు. సుగుణ ఓ ఆడబిడ్డను ప్రసవించి కన్నుమూసింది. కూలీ పని చేస్తున్న రంగయ్య కళ్ళు పోతాయి. దాంతో సీతమ్మ ఓ ఇంట్లో పనిమనిషిలా చేరుతుంది. ఆ ఇల్లు ఆనంద్దే అని తెలిసి కుమిలిపోతుంది. ఆనంద్ కొడుకు గిరిబాబు సీతమ్మ, రంగయ్యలతో చాలా ప్రేమగా వ్యవహరిస్తుంటాడు. సుగుణ కూతురు లక్ష్మిని నర్స్ కోర్సు తానే చదివిస్తుంది. సీతమ్మ అనారోగ్యంతో కన్నుమూస్తుంది. ఈ సందర్భంలో తాను వాళ్ళ మనవడినేనన్న నిజం తెలుస్తుంది గిరిబాబుకి. ఆనంద్ని తల్లి అంత్యక్రియలకు వెళ్ళనివ్వదు గీత. ఆ అంత్యక్రియలను గిరిబాబే నిర్వహిస్తాడు. రంగయ్య యాక్సిడెంట్లో చనిపోతాడు. ఆనంద్, గీతల తిక్క కుదిర్చడానికి గిరిబాబు తాను ప్రేమించిన రాణితో కలిసి ఓ నాటకమాడతాడు. రాణి నూకాలమ్మగా మారి గిరిని పెళ్లాడుతుంది. ఈ పెళ్లిని ఆనంద్, గీత అంగీకరించరు. గిరి, నూకాలమ్మ కలిసి ఆనంద్, గీతల పని పడతారు. ఆనంద్, గీతలను పోలీసులు అరెస్టు చేస్తే రంగయ్య వచ్చి విడిపిస్తాడు. విడుదల ఇరవై ఐదు మూడు పంతొమ్మిది వందల డెబ్బై మూడు. నిర్మాణ ప్రదేశాలు మద్రాసులోని మహాలింగపురం పరిసర ప్రాంతాలు. నిర్మాణ వ్యయం ఐదు లక్షలు. నిర్మాణ సమయం ముప్పై ఐదు రోజులు. సెన్సార్ తేదీ ఇరవై ఏడు పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై రెండు. సాంకేతిక అంశాలు thirty five mm black and white, పంతొమ్మిది రీళ్లు. సినిమా నిడివి రెండు గంటల యాభై రెండు నిమిషాలు. వెనుక నిర్మాణం ప్రతాప్ ఆర్ట్ ప్రొడక్షన్. పాటలు డాక్టర్ సినారే, కొసరాజు, సుంకర. నేపథ్యగానం సుశీల, ఎల్ఆర్ ఈశ్వరి, బాలు, రామకృష్ణ. కళ వాలి, V Rangarao. Associate director Ramana, Kommineni Krishnamurthy. Editing Balu. Director of photography M Kannappa. Camera K S Mani. సంగీతం రమేష్ నాయుడు. సహాయకుడు వైవి వైఎస్ శర్మ. నిర్మాత కె రాఘవ. కథ, మాటలు, స్క్రీన్ ప్లే, దర్శకత్వం దాసరి నారాయణరావు. ఈ సినిమా విశేషాలు: ప్రముఖ నటి శ్రీవిద్య వచ్చేది పుల్లమ్మ మొగుడు సాంగులో నాట్యతారగా అభినయించింది. కుటుంబ నియంత్రణ గొప్పతనాన్ని వివరిస్తూ రాజబాబు, విజయనిర్మల, కొమ్మినేని తదితరులపై సోమ మంగళ బుధ అంటూ ఓ స్పెషల్ సాంగ్ని చిత్రీకరించారు. ఆనంద్ గీతాలకు అప్పులిచ్చే కుటుంబరావుగా రావుగోపాలరావు అతిథి పాత్ర పోషించారు. మలేషియా టెలివిజన్లో ప్ర ప్రదర్శించబడిన తొలి తెలుగు చిత్రం ఇది. దాసరి నారాయణరావు దర్శకత్వం వహించిన తొలి చిత్రం. హాస్యనటుడు రాజబాబు హీరోగా నటించిన తొలి చిత్రం.